సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఈ ఉదయకాల సమయమందు ఓ ప్రత్యేకమైన సమాచారం మీకు తెలియచేయాలని మీ ప్రార్థనా సహాయాన్ని కోరి ఈ విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. తెలుగు రాష్ట్రాల్లో దేవుని చేతిలో బహుబలంగా వాడబడిన దైవజనులు, ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగు వారందరికీ బహు సుపరిచితులు, ఘనులైన దైవజనులు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు నిన్నటి దినాన రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో వారు ప్రభు సన్నిధికి చేరారు. వారి మరణాన్ని గూర్చి ఇది హత్య, ఏదైనా ప్రమాదం జరిగిందా అనేది ఒక మిస్టరీగానే ఉంది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాస్తవంగా ఆ ఘనులైన దైవ సేవకులు బహు చక్కటి వక్త, బహు చక్కటి వక్త రక్షణ ఛానల్లో, అలాగే ఆయా సందర్భాల్లో ఆయా చోట్ల జరిగే డిబేట్స్లో ఎదుటివారిని నొప్పించకుండా ఒప్పించే సమయోచితమైన సమయస్ఫూర్తి కలిగిన మాట ఆ దైవ సేవకుల నోట రావటం మీరందరూ వినే ఉంటారు. సామెతల గ్రంథంలో రాసి ఉంటుంది కదా, సమయోచితంగా పలకబడిన మాట వెండి పళ్ళెంలో, చిత్రమైన వెండి పళ్ళెంలో పెట్టిన బంగారు గుండ్ల వంటిదని. కొన్నిసార్లు వారు మాట్లాడే మాటలు వింటూ ఉన్నప్పుడు దేవుడు ఈయనకి ఎంత చక్కటి జ్ఞానం ఇచ్చారో కదా, ఎంత సమయస్ఫూర్తిగా మాట్లాడే కృప ఈ దైవ సేవకులకి ఇచ్చారో కదా అని చాలాసార్లు అబ్బురపడినటువంటి దినాలు నా జీవితంలోనే కాదు, అనేక మంది బిడ్డలు దాన్ని అనుభవించారు. వారి నోట నుంచి వచ్చిన ఆ సమయోచితమైనటువంటి మాటలు, వారు ఒకవైపు సేవ చేస్తూనే మరోవైపు అనేక మంది అనాథ బిడ్డలను చదివిస్తూ, తల్లి తండ్రి లేని బిడ్డలకు చేయూతనిచ్చి వారిని చదివించే దాతృత్వపు స్వభావం కలిగిన గొప్ప సేవకులు.
వారు నేను ఒకే మీటింగ్స్కి మేము ఆహ్వానించబడ్డాం. చాలా సంవత్సరాల క్రితం పాల్వంచ ప్రాంతంలో సేవకుల సదస్సులో మేము మాట్లాడటం జరిగింది. ఆ దినాన వారు నేను దేవుని కృపను బట్టి ఒకే గదిలో, ఒకే రూమ్లో మేము ఉన్నాం. పాల్వంచ ప్రాంతంలో జాన్బాబు గారని సేవకుల కూటం ఏర్పాటు చేశారు. ఈ మధ్యకాలంలోనే వాస్తవంగా తాడేపల్లిగూడెం దగ్గర స్వెన్ ఎడ్వర్డ్స్ గారి రెండవ జ్ఞాపకార్థ కూటానికి వారు మొదటి రోజు రాత్రి వచ్చి వర్తమానం ఇచ్చారు. రెండో రోజు పగటిపూట ఆ జ్ఞాపకార్థ కూటంలో, ఆదరణ కూటంలో వాక్యం చెప్పడానికి నేను వెళ్ళాను. ఇంకొక విచిత్రం ఏంటంటే, వాస్తవంగా నిన్నటి రాత్రి గన్నవరం దగ్గర తెంపలి అనే స్థలంలో వారు వాక్యం చెప్పాలి. రేపు రాత్రి అనగా గురువారం రాత్రి తెంపల్లిలో నేను వాక్యం చెప్పాలి. దైవజనులు జేమ్స్ గారు, అలాగే ప్రవీణ్ పగడాల గారు, నేను ఇంకా కొంతమంది సేవకులు ఆ స్థలంలో ఒకే మీటింగులో మేము వాక్యం చెప్పాల్సి ఉంది. ఈలోపు వారు ప్రభు సన్నిధికి చేరటం క్రైస్తవ సంఘానికి అది ఎంతైనా తీరని లోటు. వారి కుటుంబం కొరకు వారికి చక్కటి భార్య, ఇద్దరు చక్కటి భక్తి కలిగిన కుమార్తెలు, వారితో పాటు దరిదాపుగా ఒక పన్నెండు మంది పది మంది దాకా తండ్రి లేని బిడ్డలను దత్తత తీసుకొని వారికి ఆ యవన వారికి ఆ దైవ సేవకులే తల్లి తండ్రిగా ఉంటూ వారిని పోషిస్తూ వారి వివాహాలు, చదువులు ఇవన్నీ జరిగిస్తున్నారు. ఆ కుటుంబానికి, దైవజనులు ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున, అలాగే ఇమాన్యుయల్ మినిస్ట్రీస్లో ఉన్న దైవ సేవకుల తరపున, మినిస్ట్రీస్లో ఉన్న ప్రతి కుటుంబం తరపున ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియచేస్తూ, దయగల దేవుడు ఆ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, ధైర్యం నిశ్చయంగా కృపగల దేవుడు అనుగ్రహించునుగాక. ప్రత్యేకంగా ఆ కేసు విషయమై దేవుడే నీతి కలిగిన న్యాయాధిపతిగా ఉండి ఆ బిడ్డలకు దేవుడు న్యాయం తీర్చాలి. ఆ రీతిగా దేవుడు కృప చూపించాలి. వారి మరణాన్ని గూర్చి విన్నప్పటి నుండి వారి మరణ వార్త వచ్చిన ఇంకొక ఐదు పది నిమిషాల తర్వాత నాకు మరొక రామగుండం గ్లోరియస్ మినిస్ట్రీస్లో సేవ చేసే సేవకులు వారు వరంగల్ ప్రాంతం నుంచి కరీంనగర్ వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో వారు కూడా అకాల మర ప్రభు సన్నిధికి చేరినట్లుగా ఆ రెండు వార్తలు ఓ రకంగా హృదయాన్ని కదిలించాయి. ఈ మాటలు విన్న తర్వాత కొన్ని మాటలు మీతో పంచుకోవాలని పరిశుద్ధాత్మ చేత నేను రేపబడ్డాను. ఈ దైవజనుల మరణం మనం చూసిన తర్వాత, ఈ దైవజనులే కాదు, లోకంలో ఎన్నో మరణాలు మనం చూస్తాం. ఈ మరణాలు చూసిన తర్వాత మనం తప్పకుండా ఒకటి నేర్చుకోవాలి. యాకోబు భక్తుని ద్వారా దేవుడు అంటాడు కదా, ఓ మనుషుడా, నీ జీవమే పాటిది, అది ఎంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది కాదా మాట్లాడతారు. దైవజనులైనా, రెవరెండ్ అయినా, బిషప్ గారైనా, పోప్ అయినా ఎవరైనా మనిషే కదండి. మనుషులుగా మన జీవం ఏ పాటిది, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటిది. తమ్ముడు చెల్లి, ప్రతిదినం ఇదే నా చివరి దినమేమో అన్నట్లుగా ప్రతి గడియ ప్రతి క్షణం ప్రభుని ఎదుర్కోవటానికి, మనలను మనం సంసిద్ధులుగా చేసుకోవటానికి మించిన సిద్ధపాటు ఇంకొకటి ఏదీ లేదు. ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తూ ఉన్నాను. ఎంతకాలం మనం బ్రతికాం అనేది ముఖ్యం కాదు. డెబ్బై సంవత్సరాలు బ్రతికామా, యాభై సంవత్సరాలు బ్రతికామా, ముప్పై సంవత్సరాలు బ్రతికామా అనేది కాదు ప్రాముఖ్యం. బ్రతికిన కొద్ది దినాలు ఎలాంటి బ్రతుకు బ్రతికాం, ఎలాంటి జీవితం జీవించి మన యా మన జీవిత యాత్ర మనం ముగిస్తున్నాం. మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలే కదా వారు బ్రతికింది. బాప్తిస్మిచ్చి యోహాను గారు అంతే, కుడి ఎడంగా సమకాలికులు వారిద్దరు. అంతకంటే ఎక్కువ కాలం బ్రతకల. బ్రతికింది కొద్ది కాలమే, కానీ వాళ్ళు ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం బ్రతికితే వారి వారి బ్రతుకు యొక్క ప్రభావం, ఆ ఇంపాక్ట్ ఎప్పటికీ మానవాళి జీవితంలో పనిచేస్తూ ఉంది. ఇప్పుడు ఇంత కూరలో కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు కూరంతా ప్రభావితం చేసింది కదా. మనం బ్రతికింది కొద్ది సంవత్సరాలైనా ఆ కొద్ది సంవత్సరాలు సమాజాన్ని ఎంత ప్రభావితం చేశాం, ప్రభు కొరకు ఎంత రోషంగా బ్రతికాం, ప్రభు మార్గంలో ఎంత రోషంగా మనం కొనసాగాం అనేది ఇక్కడ ప్రాముఖ్యం. నేను నమ్ముతున్నా హండ్రెడ్ పర్సెంట్ దైవజనులు పగడాల ప్రవీణ్ గారు, వారు ప్రభు, వారు చనిపోయినా రాబోయే తరాలు కూడా దైవ సేవకుని జ్ఞాపకం చేసుకుంటాయి. వారు అందించిన వర్తమానాలు యూట్యూబ్లో, డిబేట్స్లో వారు మాట్లాడిన శైలి, ప్రభు వారికి ఇచ్చిన జ్ఞానం, వారు కనపరిచిన సమయోచితమైన సాత్వికంతో కూడుకున్న మాట బహు అద్భుతం అనిపించాయి కదా. వారు చనిపోయిన బైబిల్లో ఒక మాట రాస్తుంది, వారు మృతి పొందియు మాట్లాడుచున్నారని. ఆమేన్. ఒకసారి చెప్పండి ఆ మాట. వారు మృతి పొందియు. హెబ్రీలకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయం చూడండి ఆ మాట, నాలుగో వచన నాలుగో వచన చివరి భాగం. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు. విన్నారా? అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. మృతి నొందిన వారు ఎలా మాట్లాడతారు? మాట్లాడతారు అంటాడు ఇక్కడ. అతడు మృతి నొందియు విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. పగడాల ప్రవీణ్ గారు వాళ్ళు చనిపోయినా వారు జీవించిన విశ్వాస జీవితం ఉందే, రాబోయే తరపు ప్రజలు వారిని గూర్చి మాట్లాడుకుంటూ ఉంటారు. చేస్తే ఆ దైవజనుడిలా సేవ చేయాలరా, బ్రతికితే ఆ దైవజనుడిలాగా బ్రతకాలరా, జీవిస్తే కొద్ది రోజులైనా రోషంగా దైవ సేవకుల్లాగా జీవించాలరా, సత్యం కొరకు ప్రాణం కోల్పోవటానికి కూడా సిద్ధపడిన దైవజనులరా. అయ్యో, సత్యాన్ని గూర్చి బోధిస్తే నా ప్రాణానికి ఏమైనా హాని కలుగుతుందేమో అని పిరికోళ్ళలాగా వాళ్ళు సేవ చేయలేదురా, ప్రభు కొరకు ప్రాణం కోల్పోవటానికి కూడా సిద్ధపడ్డారు అని రాబోయే తరపు సేవకులు కూడా ఆ దైవ సేవకులను నిశ్చయంగా ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. దైవజనమ, ఈ గడియలో బైబిల్లో చాలామంది భక్తులు వారు మృతి పొంది వారి విశ్వాసాన్ని గురించి నేటికి మనం మాట్లాడుకుంటున్నాం. అబ్రహాం విచిత్రం, దేవుడనే ఆ ఒక్క మాట కొరకు దేశాన్ని, పుట్టిన గడ్డను విడిచిపెట్టి కనాను దేశానికి వచ్చాడు. ఈరోజు చాలామంది చూడండి, యేసు ప్రభువే నిజదేవుడు అన్న సంగతి ప్రపంచంలో ప్రతి వారికి తెలుసు, మన ప్రతి భారతీయ సహోదరుడికి తెలుసు. ఎందుకు? ఆయన సుగుణాల సంపన్నుడు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాన్ని జయించినవాడు, ఆ జన్మ బ్రహ్మచారి, దేవుడని పిలువబడుటకు యోగ్యుడు, దైవత్వపు సర్వసంపూర్ణత కలిగిన ఏకైక దేవుడు, సుగుణాల సంపన్నుడు, సద్గుణ రాశి. నాలో పాపమున్నదాన్ని మీలో ఎవడైనా స్థాపించగలడని ప్రపంచానికి సవాలు విసిరితే ఆ సవాలు ఎప్పటికీ మానవాళి చెవుల్లో గింగుర్లుమంటూ ఉంది కదా. ఆయనే నిజదేవుడు అన్న సంగతి ప్రపంచ మానవాళికి తెలుసు. కొందరు కులానికి భయపడి, మరి కొందరు మతస్థులకు భయపడి, గ్రామానికి భయపడి ఈ గొప్ప దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. ప్రతి వారికి తెలుసు, మీకు తెలిసి ఉండొచ్చు. గాంధీ మహాత్ముడు అన్నారు. ఎస్, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి దగ్గరికి సుధాకర్ పిళ్ళై అనే ఒక కేరళైట్ వచ్చి, అయ్యా భారతదేశంలో మీరు ఉత్తమమైన గురువు కదా, మిమ్మల్ని మించిన గురువు ఎవరైనా ఉన్నారా అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అన్నారట, ఈ ప్రపంచమంతటిలో అత్యుత్తమమైన గురువు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పేరే రబ్బూని. రబ్బూని అత్యుత్తమమైన గురువు యేసుక్రీస్తు వారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి కూడా తెలుసు. ఎస్, ప్రపంచంలో అందరికీ తెలుసు. కులానికి భయపడి, మతానికి భయపడి, ప్రజలకు భయపడి వారి గుండెల్లో ప్రభువును కూర్చున్న సాక్ష్యాన్ని అణుచుకుంటూ ఉన్నారు. అబ్రహాం అందరినీ విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చాడు. మృతి పొంది ఇప్పటికీ మాట్లాడుతున్నాడు. అబ్రహాము భక్తుల్లో ఒక తారాస్థాయి ఏంటో తెలుసా? ఏకైక కుమారుణ్ణి ఇచ్చిన తర్వాత, అబ్రహామా నీవు ప్రేమించు నీ ఏకైక కుమారుడు ఇస్సాకును మోరియా పర్వతం మీద బలివ్వంటే, ఒక భక్తుడు, ఒక వ్యాఖ్యానకర్త ఇలా అంటాడు, దేవా నీవు ప్రేమించు ఇస్సాకు అంటున్నావు అంటే ఇస్సాకు నీకంటే నేను ఎక్కువ ప్రేమిస్తున్నాను అనుకుంటున్నావా? రా, నిన్నెంత ప్రేమిస్తున్నానో నా ప్రేమ రుజువు చేస్తా. విన్నారా? నీవు ప్రేమించు ఇస్సాకు అంటున్నావు, నీకంటే నేను ఎక్కువ ఇస్సాకును ప్రేమిస్తానయ్యా. ఇస్సాకును ప్రేమించా, కానీ నీకంటే ఎక్కువ కాదు. ఈ సృష్టిలో నీవే నాకు అతికాంక్షణీయుడు అని. ఎస్, ఇస్సాకును బలివ్వటానికి మోరియా పర్వతం మీదకి వెళ్ళాడు. ఆమేన్.
అంటే దేవుని కొరకు చివరికి తన ఏకైక కొడుకును పోగొట్టుకోవటానికి కూడా ఇష్టపడ్డాడు. నీకంటే నాకేది ఎక్కువ కాదయ్యా, ఇస్సాకు కాదు ఇంకొకళ్ళు కాదు, నీకంటే నాకు ఏది ఎక్కువ కాదని దేవుణ్ణి ఎంత ప్రేమించాడో తన ప్రేమను రుజువు చేసుకున్నాడు. చూసారా, మృతి పొంది మాట్లాడుతున్నాడు అబ్రహాం. తమ్ముడు తన కొడుకునే కోల్పోవటానికి ఇష్టపడ్డాడే. నిన్నొక మాట అంట, నేను దేవుని ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అన్న నీ జీవితంలో నీకున్న దురలవాట్లు ఇంకా నువ్వు విడిచిపెట్టలేకపోతున్నావా? నీకున్న వ్యసనాలు విడిచిపెట్టలేకపోతున్నావా? నీలో ఉన్న పాపపు స్వభావాన్ని ఇంకా విడిచిపెట్టలేక బలహీనుని ప్రభా ఈ బలహీన ప్రార్థనలు చేస్తున్నావా? నీ జీవితంలో కూడా నువ్వు మృతి పొందిన తర్వాత కూడా రాబోయే తరాలు నీ భక్తి జీవితాన్ని గురించి మాట్లాడుకోవాలి. ఆమేన్. ఎంతోమంది భక్తులు ఉన్నారు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు నాకు జయాన్ని ఇస్తే ఏది మొదట నన్ను ఎదుర్కొంటుందో దాన్ని నీకు అర్పణగా అర్పిస్తానయ్యా. జయోత్సవంతో తిరిగి వచ్చాడు. ఏకైక కుమార్తె మారు మాట మాట్లాడకుండా యెహోవాకు మాట ఇచ్చి ఉంటిని గనుక వెనుతీనని కుమార్తెను అర్పణగా అర్పించడానికి సిద్ధపడ్డాడు. జీవితాంతం కన్యకగా మిగిలిపోయింది. యెఫ్తా అనేవాడికి వంశాంకురం లేదు. మీకు తెలుసా, నా వంశాంకురం కంటే నా దేవునికి ఇచ్చిన మాట ముఖ్యం. బా, దేవునికి ఇచ్చిన మాట కొరకు వంశాంకురాన్ని కోల్పోవటానికి ఇష్టపడ్డాడండి. తనకి ఇక వంశం అనేది భూమి మీద లేకుండా వాళ్ళు మృతి పొంది మాట్లాడుతున్నారు. తమ్ముడు, నీ జీవితంలో కూడా దేవునికి మాట ఇచ్చి ఒక వారం రోజులు ఆ మాట మీద నిలవబడి ఆ మాట మీద తప్పిపోతున్నావా? ప్రతిరోజు ఉదయం ఐదింటికి లెగుస్తానయ్యా అని ఒక రోజు లేస్తున్నావు, రెండు రోజులు లేస్తున్నావు, మూడో రోజు మామూలైపోతున్నావా? రోజు వాక్యం చదువుతానయ్యా అని జనవరి మొదటి వారం వాక్యం చదివి చక్కగా చదివి తర్వాత వాక్యానికి దూరం అవుతున్నావా? నీతిమంతుడు నష్టము కలిగిన మాట తప్పుడు ఎరుగుదురు కదా. ఎందుకు ఈరోజు యెఫ్తాని గురించి మాట్లాడు, మృతి పొంది మాట్లాడుతున్నాడు? ఎందుకో చెప్పమంటారా? దేవునికి ఇచ్చిన మాట కొరకు వంశాన్ని కోల్పోవటానికి ఇష్టపడ్డాడు. బా, వాళ్ళ కుమార్తె తక్కువదిందా? వాళ్ళ కుమార్తె తక్కువదా? తండ్రికి తగ్గ తనయి, తండ్రికి తగ్గ తనయి, తండ్రికి తగ్గ కుమార్తె అంటది యెహోవా. తండ్రి, యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీవిచ్చిన మాట చొప్పున చెయ్యి. తండ్రి దేవునికి ఇచ్చిన మాట నిలవబెట్టడానికి ఓ యవ్వన బిడ్డ బ్రతుకు కాలమంతా దేవుని మందిరంలో కన్నికగా మిగిలిపోయింది. చెల్లి, తమ్ముడు, ఎందుకు వాళ్ళు మృతి పొంది మాట్లాడుతున్నారు? ఒక యవ్వన బిడ్డ బ్రతుకు కాలమంతా దేవుని కొరకు నపుంసకురాలైపోయింది. జీవితాంతం వివాహం లేకుండా, పురుషుణ్ణి కూడకుండా కన్నికగా తన జీవితాన్ని సమర్పించుకుంది. తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ఒక మాట అంట. ఈరోజు ఎంతోమంది యవ్వన బిడ్డలు వివాహం కాకుండా దారి తప్పిపోతున్నారు. అదేమంటే ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నామని, బలహీనతని బలహీనతని ఒక చిన్న ట్యాగ్ కలిపి వాళ్ళ బల వాళ్ళ వాళ్ళ చెడు జీవితాన్ని సపోర్ట్ చేసుకుంటున్నారు. ఆ అమ్మాయిని చూడండి, ఆ అమ్మాయిని చూడండి, విచిత్రం. సరే, వివాహమైన తర్వాత అయినా కుదురుగా ఉంటున్నారా? ఎక్కడ చూసిన అక్రమ సంబంధాలు, అక్రమ సంబంధాలు. ఈ అమ్మాయి యవ్వన జీవితం అంతా క్రీస్తు బలిపీఠం మీద పెట్టి జీవితాంతం నపుంసకురాలిగా మారిపోయింది. అందుకని మృతి పొంది వాళ్ళు మాట్లాడుతున్నారు. వాక్యం వింటున్న తల్లి, తండ్రి, ప్రియ తమ్ముడా, నీ పరిశుద్ధ జీవితం ఎలా ఉంది? రాబోయే తరం మాట్లాడుకునేటట్లుగా ఉందా? నామకార్థంగా ఉందా? ఒకసారి ఆలోచించు. వీళ్ళు మృతి పొంది మాట్లాడుతున్నారు. అద్భుతం. ఆ కాలంలో రాజు హేరోదు అక్రమ సంబంధంలో బ్రతుకుతున్నాడు. ఆ సంగతి బాప్తిస్మమిచ్చి యోహానుకు తెలిసింది. బాప్తిస్మం ఇచ్చి యోహాను ఖరాఖండిగా ఖండించాడు, సత్య సత్యాన్ని ప్రకటించాడు. ఏమని? నీ తమ్ముడు ఫిలిప్పును చంపి నీ తమ్ముడు భార్య హెరోదియాను నీ బా ఇది అక్రమం. చూడండి, హేరోదు ఇది అక్రమం. ఏమండి, రాజుకి ఎదురుడి నిలిచాడండి. నిజమే, ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది దైవ సేవకులు సత్యం ప్రకటిస్తే ప్రాణాలు పోతాయని తెలుసు, అయినా తెగించి వారిలో ప్రవీణ్ పగడాల గారి ఒకరు. సత్యాన్ని ప్రకటిస్తే ఇబ్బ అయినా ప్రాణం కంటే ప్రభువుని ఎక్కువ ప్రేమించారు ఆ బిడ్డలో. బాప్తిస్మమిచ్చి యోహాను తన ప్రాణం కంటే సత్యాన్ని ఎక్కువ ప్రేమించాడు. బహుమానం ఏమొచ్చింది? శిరచ్ఛేదనం.
శిరచ్ఛేదనం. బాప్తిస్మమిచ్చి యోహాను మాత్రమే కాదు సుమే, పాత నిబంధనలో యెషయా ప్రవక్త యెషయా ప్రవక్త ఉన్నాడే, యెషయా ప్రవక్తని మనష్షే రాజు అత్యంత కిరాతకంగా చంపాడట. అత్యంత కిరాతకంగా. ఎంత కిరాతకంగా చంపాడు, ఎందుకు చంపాడో తెలుసా? మనష్షే వాక్యానికి భిన్నమైన కార్యక్రమాలు చేస్తూ, ముహూర్తాలు విచారిస్తూ, పిల్లలను అగ్నిగుండం దాటిస్తూ శాపగ్రస్తమైన కార్యక్రమాలు చేపిస్తున్నాడు రాజు. హిజ్కియా అనే ఒక గొప్ప దైవజనుని కుమారుడు, హిజ్కియా అనే ఒక గొప్ప రాజు కుమారుడు మనష్షే. ఈ సంగతి యెషయా ప్రవక్త ఎరిగి వాక్యం ద్వారా ఖండించాడు. దానికి బహుమానం ఏంటో తెలుసా? దానికి బహుమానం ఏంటో తెలుసా? చక్కరంపంతో కోసి చంపారు. ఎలాగో చెప్పమంటారా? తలకిందులుగా ఆయన వేలాడదీసి, ఎక్సాకారంలో ఉన్న సిలువకు తలకిందులుగా వేలాడదీసి రెండు కాళ్ల మధ్య చక్కరంపాన్ని, ఇనపరంప ఇనపరం ఇనపరంపం కాదు, చక్కరంపాన్ని పెట్టి చక్కరంపంతో కోసి బతికుండగానే కోస్తా ఉంటే ప్రాణం విలవిలలాడిపోతూ అత్యంత కిరాతకంగా చంపబడ్డాడు యెషయా ప్రవక్త. అత్యంత కిరాతకంగా. దైవజనులు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఎప్పుడూ ఒక మాట అంటారు, ప్రతి మనిషికి చావు వస్తుంది, ఈ మరణాలన్నింటిలో నేను కోరుకునే మరణం యేసు కొరకు హతసాక్షిగా మారాలనుకుంటా. నాకు ఆ మాట విన్నప్పుడల్లా ఒళ్ళు పులకరిస్తుంది. ప్రభు కొరకు, ప్రభు కొరకు ఒక హతసాక్షిగా మారటానికి అలాంటి మరణాన్ని నేను కోరుకుంటా అని అంటాడు. ఈ దైవజనులు వాళ్ళు చనిపోయినా వాళ్ళ రక్తం ఏ గడ్డ త్రాకిందో, ఏ గడ్డ తాగిందో ఆ గడ్డలో నుండి వాళ్ళ రక్తం ఆ ప్రాంతాల కొరకు మొరపెట్టింది. ఒక్కొక్క దైవ సేవకుని రక్తపు చుక్కల్లో నుండి లక్షల కొలది క్రైస్తవ జనాంగం పుట్టుకొస్తారు, వేలాది కొలది దైవజనులు పుట్టుకొస్తారు. క్రైస్తవుని రక్తపు చుక్కలు ఏనాటికి వ్యర్థం కావు. రెండు వేల సంవత్సరాల క్రితం కపాలమని అర్థమిచ్చే గొల్గొతా పర్వతం మీద యేసయ్య చిందించిన రక్తధారలు వృధా అయిపోయాయా? యేసయ్య చిందించిన రక్తధారల్లో నుండి కోట్ల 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 క్రైస్తవులు పుట్టుకురాలేదా? లక్షలాది కొలది దైవజనులు పుట్టుకురాలేదా? ఒకటి.
ఎన్ని సంవత్సరాలు బ్రతికాం అనేది ముఖ్యం కాదు, బ్రతికిన కొద్ది దినాలు, ఉప్పు కొంచెమే, దాని ప్రభావం ఎంత. యేసయ్య బ్రతికింది కొద్ది సంవత్సరాలే, పగడాల ప్రవీణ్ గారు బ్రతికింది కొద్ది సంవత్సరాలే, బాప్తిస్మం ఇచ్చి యోహాను బ్రతికింది కొద్ది సంవత్సరాలే. ఎన్ని సంవత్సరాలు బ్రతికావు అనేది ముఖ్యం కాదు, ఎలాంటి బ్రతుకు బ్రతికావు అనేది ముఖ్యం. నువ్వు చనిపోయిన తర్వాత కూడా రాబోయే తరాలు మాట్లాడుకునే ఒక దివ్యమైన జీవితం ప్రభు మనకు దయచేయునుగాక. ఆమేన్. వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. వారు చేసిన సేవ వారితో ఆగిపోకూడదు. తరం తర్వాత తరం అభిషేకాన్ని రెట్టింపు చేసిన దేవుడు, వారి పిల్లలను రెట్టింపుగా మహిమ కలిగిన దేవుడు తన సేవ కొరకు వాడుకోవాలి. దేవుడు ఆ రీతిగా బలపరచునుగాక. ఈరోజు రాత్రి అపోస్తులైన పౌలు వారి సువార్త దండయాత్ర మీద చక్కటి బైబిల్ స్టడీ ఉంది. అలాగే రేపు నేను గన్నవరం దగ్గర తెంపల్లి అనే ప్రాంతానికి నేను వస్తూ ఉన్నాను. రేపు చివరి లాస్ట్ డే మీటింగ్. ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ రండి, వినండి, ఆశీర్వదించబడండి. చిన్న ప్రార్థన చేస్తాను. ఆ కుటుంబం కొరకు కూడా అందరం ప్రార్థన చేద్దాం. అలాగే కరీంనగర్లో ప్రభు సన్నిధికి చేరిన దైవజనులు కరుణాకర్ పాస్టర్ గారి కుటుంబం కొరకు, గ్లోరియస్ మినిస్ట్రీస్ కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. ప్రత్యేకంగా దైవజన్మ దైవ సేవకుల కాపుదల కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. ఎందుకంటే దైవ సేవకులు వారి జీవితం ఎక్కువ కాలం, వారి జీవితం అంతా ప్రయాణాల్లోనే ఎక్కువ సాగుతూ ఉంటుంది. అక్కడ చేసే ప్రసంగం గంట సేపు ఏమో కానీ, రెండు గంటల సేపు ఏమో కానీ, ఆ రెండు గంటల ప్రసంగం కోసం ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు ప్రయాణం చేయాలి. సేవకులు ఎక్కువగా బ్రతికేది ప్రయాణాల మీదే. మీ ప్రార్థనలు అవసరం మా కొరకు, ప్రపంచంలో ఉన్న ప్రతి దైవ సేవకుని కొరకు, ప్రతి డినామినేషన్ కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. చిన్న ప్రార్థన. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. మా ప్రియ దైవజనులు, మాకంటే ముందుగా మీ సన్నిధికి చేరిన ఘనులైన సేవకులు ప్రవీణ్ అయ్య గారి కొరకు, కరుణాకర్ అయ్య గారి కొరకు మీకు కృతజ్ఞతలు. ప్రభు, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. ఆదరణ, ఓదార్పు, ధైర్యం ఆ బిడ్డలకు దయచేయండి. అనాథలుగా విడిచిపెట్టే దేవుడవు కాదు. యేసు నామం పేరిట వారి పిల్లలను మీరు పట్టుకొని రెట్టింపు అభిషేకం వారి పిల్లల మీద మీరు కుమరించుదురుగాక. క్రైస్తవ లోకం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దైవజనులు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు, తెలుగు ప్రజలు అల్లాడిపోతున్నారు స్వామి, అల్లాడిపోతున్నారు.
ఆదరణకర్తవి, మీ సన్నిధికి దైవదాసులను చేర్చుకున్నారు నైనా. ఆ అమ్మగారులకు ఆదరణ దయచేయండి, వారి పిల్లలకు ఆదరణ ధైర్యం దయచేయండి. వారున్న దినాల్లో జరిగిన సేవ కంటే వారు లేని ఈ కాలంలో రెట్టింపు సేవ యేసు నామములో వారి ద్వారా జరుగునుగాక. మా సేవకులందరికీ మీరు ఇచ్చిన ఐక్యత కొరకు స్తోత్రం. మరి ఎక్కువ ఐక్యతతో మేము కలిసికట్టుగా మీ కృపలో సాగిపోనట్లుగా సహాయం చేయమని యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు, సకల పరిశుద్ధులకు, దైవజనులు పగడాల ప్రవీణ్ గారి కుటుంబానికి, కరుణాకర్ గారి కుటుంబానికి, గ్లోరియస్ మినిస్ట్రీస్కి సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you.